కొంచెం chicken. హలో గైస్, ఇవాళ సండే కదా, Sunday food వీడియో అనమాట. ఇవాళ మా ఇంట్లో మేము ఏమేమి తయారు చేసుకున్నామో చూ చూపిస్తానండి. Come. White rice, chick chicken curry. ఇదేంటంటే chicken డిఫరెంట్గా మేము కాలీఫ్లవర్ తోటి చేసినాం అనమాట. కాలీఫ్లవర్ chicken ఇది. అండ్ పూరి, సలాడ్. సో ఇవి ఒకసారి టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తాను నేను మీకు. సో chicken వచ్చేసి కాలీఫ్లవర్ chicken అనమాట. డిఫరెంట్గా ట్రై చేసినాను. సో food ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎట్లుందో చెప్తాను. పూరి పూరి వేసుకుందాం. చెప్పినాను కదా కాలీఫ్లవర్ chicken ఇది. కాలీఫ్లవర్ కూడా కనిపిస్తుంది మీకు. సో chicken అయితే మంచిగా రెడ్ రెడ్గా గ్రేవీ గ్రేవీ సూపర్ ఉంది chicken. వా, కొంచెం కాలీఫ్లవర్ పీసెస్ కూడా వేసుకుందాం. chicken కాలీఫ్లవర్ డిఫరెంట్గా ఉంటుంది కదా టేస్ట్. ఇది ఎంతవరకు నేను కూడా ఎప్పుడు ట్రై చేయలేదు. అంటే ఇటు మన రాజమండ్రి అటు సైడ్ వాళ్ళు ఫిష్ బెండకాయ, chicken కాలీఫ్లవర్, chicken ఆలుగడ్డ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వండుతారు. సో అట్లా ట్రై చేద్దామని చెప్పి చేసినాను నేను. ఒకసారి చూడండి, కాలీఫ్లవర్ కూడా ఉంది ఇందులో. ఇది కాలీఫ్లవర్ అనమాట. సో చికెన్తో కాలీఫ్లవర్ చాలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసినాను. పూరి, కొంచెం chicken. సేమ్ మన సూపర్ ఉంది గైస్ కాలీఫ్లవర్ chicken, అవసరం ఉంది. ఇప్పుడు కొంచెం వైట్ రైస్ వేసుకున్నాం.
కాలీఫ్లవర్ తోటి ఏదో కొంచెం తేడా ఉంటుందేమో అని అనుకున్నాం కానీ మరీ అట్లా ఏం లేదు, నార్మల్గానే ఉంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి కాలీఫ్లవర్ chicken. నిమ్మకాయ మర్చిపోయినా. కాలీఫ్లవర్ అయితే మెత్తగా అయిపోయింది ఇది. chicken వైట్ రైస్ తోటి. మ్మ్. ఆసమ్ ఉంది. వింగ్ పీస్ని ఎప్పుడైనా ఇట్లా తినాలి. స్పైసీ స్పైసీగా ఉంది, కారం సూపర్ ఉంది, ఘాటు బాగుంది. తింటుంటే మనకి తిన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. సో ఇది గైస్ ఈ వీడియో. ఈ సండే మా ఇంట్లో స్పెషల్ ఇదే. ఒకసారి మీరు కూడా కాలీఫ్లవర్ chicken ట్రై చేయండి, సూపర్ ఉంది. సబ్స్క్రైబ్.